మంగళవారం ఉదయం Gaja బాంబుల మోతతో నిద్రలేచింది. గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్న Israel పాలస్తీనా సరిహద్దుల్లో ఒక్కసారిగా కలకలం చెలరేగింది. తాజాగా పాలస్తీనాను వీడి దక్షిణ Gaja లో తలదాచుకుంటున్న వారిపై Israel చేసిన దాడిలో 40 మంది మృతి చెందగా 60 మంది గాయపడ్డారు. ఈ విషయాన్ని సివిల్ ఎమర్జెన్సీ అధికారులు ధృవీకరించారు. ఖాన్ యూనిస్లోని అల్ Mawasi ప్రాంతంలో 20 టెంట్లపై దాడులు జరిగాయి. మంగళవారం ఉదయం ఈ దాడులు జరిగిన సమయంలో ఆ టెంట్లలో మృతులు నిద్రిస్తున్నట్లు సమాచారం. ఖాన్ యూనిస్తో పాటు ఇతర సమీప ప్రాంతాలు అయిన రఫా వద్ద దండయాత్రల సమయంలో Israel సైన్యం తీర ప్రాంతాన్ని సేఫ్ జోన్గా గుర్తించినప్పటి నుండి అల్మావాసిలో చాలా మంది గుడారాలు వేసుకుని అక్కడ నివసిస్తున్నారు. ఇక ప్రాణాలతో బయటపడ్డ వారి కోసం వెతుకుతున్న సమయంలో వారు డేరాలు వేసుకుని నివాసం ఉన్న ప్రాంతంలో భూమికి 30 అడుగుల లోతు వరకు గుంతలు ఉండటాన్ని స్థానికులు గమనించినట్లు ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ పేర్కొంది. అంతేకాదు, ఈ విధ్వంసంకు ముందు Israel కు చెందిన విమానాలు గాల్లో చక్కర్లు కొట్టినట్లు వారికి కనిపించాయని వివరించారు. కొందరు అక్కడ ఇసుక దిన్నెల్లోనే సమాధి కాగా మరికొందరు కనిపించకుండా పోయారని స్థానికులు చెప్పారు. మరికొందరి శరీర భాగాలు చెల్లాచెదురుగా పడినట్లు చెప్పారు. చాలా మంది ఇంకా ఇసుక దిన్నెల్లో చిక్కుకొని ఉన్నారని, వీరి కోసం అన్వేషణ కొనసాగుతుందని వెల్లడించారు. ఇదిలా ఉంటే Israel దుర్మార్గపు చర్యకు పాల్పడిందని Gaja సివిల్ డిఫెన్స్ ప్రతినిధి ఒకరు చెప్పారు. ఈ దాడులను ఖండించిన ఆయన అత్యంత పాశవికంగా జరిపిన దాడులుగా అభివర్ణించారు. ఈ దాడుల్లో మరణించిన వారి మృతదేహాలను కనుగొని బయటకు తీసేందుకు అంబులెన్స్ సిబ్బంది, ఇతర సివిల్ డిఫెన్స్ సిబ్బంది కష్టపడుతున్నారని వివరించారు. ఇక Israel చేసిన ఈ దాడిని పలు దేశాలు ఖండిస్తున్నాయి. అమెరికన్ ఇస్లామిక్ రిలేషన్ సమైక్య ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నిహాద్ అవాద్ Gaja లో Israel దాడిని ఖండించారు. Israel ప్రభుత్వం ఒక హత్యాకాండకు తెరలేపిందని మండిపడ్డారు. బలికి సిద్ధంగా ఉన్న గొర్రెల్లాగా పాలస్తీనా ప్రజలను Israel చూస్తుందని, వారిని మనుషుల్లాగా చూడటం లేదని, వారికి స్వేచ్ఛ జీవితం అంటూ ఒకటి ఉంటుందని అన్నారు. ఇదిలా ఉంటే Israel అధికారులు మాత్రం భిన్న వాదనను వినిపిస్తున్నారు. సురక్షిత ప్రాంతమైన ఖాన్ యూనిస్లో కొందరు Hamas ఉగ్రవాదులు తిష్టవేసి అక్కడే కమాండ్ మరియు కంట్రోల్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆపరేట్ చేస్తున్నారని అన్నారు. దాడులు నిర్వహించేందుకు ముందే సామాన్య పౌరులకు హాని తలపెట్టకుండా ఉగ్రవాదులే లక్ష్యంగా అటాక్ చేయాలని భావించినట్లు Israel విదేశాంగ శాఖ ఎక్స్పై పోస్టు చేసింది.